オリラ చదువుతున్నారు కదా మీ అమ్మాయి అబ్బాయి అమ్మాయి అమ్మాయి కదా చదవడం వస్తుందా అంతవరకే చేస్తుంది ఇంకా రాయడము ఇంకా చదవడం ఎవరు నేర్పిస్తున్నారు బాలుసాగర్ ఎవరు పట్టుకుంటారు కేసు రాస్తారు లో నాలుగు ఫోర్ ఎకరా సార్ నేను త్రీ ఎకరా చేసుకున్నా వన్ ఎకరా ఆగిపోయింది నేను చేయలేక నా ఆర్థిక సౌంద్ర లేక నేను చేయలేకపోయా ఆరోగ్యం బాగానే చేయలేకపోయాను దాన్ని ఇప్పుడు నేను చేసుకుంటే వచ్చి పట్టుకోవడం గడపార లేకపోవడం సరకపార లేకపోవడం

మీకు ఉన్న పట్టాల పాస్ బుక్స్ అన్ని కూడా డీఫ్ గా తిరిగి ఇచ్చేస్తారు ఫస్ట్ వంద మంది పట్టాలు ఇచ్చేసి ఉంటారు దానిలో ఒక పది మంది ఇచ్చిన పట్టా కంటే ఎక్కువ సాగు చేస్తారు మళ్ళీ ఈ తొంభై మందికి అది బాధిపు వస్తాయి అందరికి మీరు ఇలా చేస్తారు కదా మీరు ఇక్కడ చేస్తారని వీమిలి కేసు రాస్తారు సో మీరు అందరూ కూడా కొంచెం కట్టుబాటుతో ఓకే మీకు ఏమి పట్టాలు ఇచ్చారు ఏ మీకున్న హద్దులు ఏంటి అది ప్రాపర్గా నోట్ చేసుకుని దాంట్లో మీ వ్యవసాయం చేసుకోండి కొత్త ల్యాండ్కు వెళ్తే మళ్ళీ అక్కడ సమస్యలు అందరికి పడుతుంది జనాభా పెరుగుతుంది తెలుసు కదా మళ్ళీ మీరే మాట్లాడితే ఎట్లా అంటే ఏదైనా రిక్వెస్ట్ పవర్స్ ఉందా ఇప్పుడు నాకు పవర్స్ ఉందా చట్టంలో ఏం ఫాలో చేయాల్సిన కదా అంటే మనకి చట్టంలో ఏం చేస్తుందో అది ఫాలో చేద్దాం చట్టం ఫాలో చేయను నేను ఇబ్బంది పట్టకూడదు అంటే పట్టకుండా ఉండరు ఇప్పుడు వాళ్ళకి కేసు రాయకుండా వాళ్ళకి ఉద్యమం పోతాయి చూస్తారు అర్థమైందా సో మీరు తప్పు చేయకుండా ఉంటే మీ మీద ఎవరు హరాస్ చేయకుండా నేను చూసుకుంటాను మీరు చట్టాన్ని మళ్ళీ మీరు చేస్తే మళ్ళీ నేను ఎట్లా ప్రొటెక్ట్ చేస్తాను నేను చేయలేను ఈ ఆశలు తగ్గదు కదా నాకు ఉన్నాయి ఇంకొక నాగరాలు చేసుకుంటాను అంటే కుదరదు అప్పుడు తప్పు కదా అది ఎందుకు మనకు అడవి కావాలా కొద్దా మళ్ళీ మనమే అడవిని నాశనం చేస్తే ఎట్లా సో అడవిని కాపాడడానికి ముఖ్యమైన వాళ్ళు ట్రైబల్స్ అంతే కదా మీరే కదా అడవిని కాపాడము మిగిలి దాని గురించి అందరు తెలియదు వాళ్ళకి దాని గురించిన ఇంపార్టెన్స్ తెలియదు వాళ్ళకి మీకే తెలుసు మళ్ళీ మనం కాపాడకుండా నాశనం చేస్తే మళ్ళీ ఎవరు కాపాడతారు చట్టం కాపాడదు కదా సో దానివల్ల మనకి హక్కుల ప్రకారము ఏమి ఇచ్చారో ఆ పొలల్ని చక్రమంగా వాడుకోండి ఫస్ట్ ఓకే దాంట్లో మీరు ఈ మినపళ్ళు చేయకపోతే హార్టికల్చర్ ప్లాంట్స్ పెట్టుకోవచ్చు ఏదైనా చేసుకుని సరిగా మనం మార్పింగ్ చేసుకుని దానిక బతకాలి ఇక్కడ ఏఎన్ఎంలు అందరూ కూడా ఇంటింటికి తిరిగి మనం ఓటింగ్ ఇప్పుడు ఓటు ఇన్ఫర్మేషన్ స్లిప్ ఇస్తారు మనం ఆ స్లిప్ తెచ్చుకొని అందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓట్ వేయడానికి రావాలి మీరు ఎక్కడ వెళ్తే కూడా ఆ రోజుకి ఈ ఎలక్షన్ రోజుకి ఒక రోజు ముందే వచ్చేసి మన ఇంట్లో పెళ్లి మన ఇంట్లో పెళ్లి పెళ్లి ఉంటే వేరే పనికి వెళ్తామా వాళ్ళ పెళ్లికి వెళ్తామా అంతే కదా అదే ముఖ్యం కదా మన అమ్మవారి ఒక విశేషం ఉంది తిరునాలు ఉంది తిరునాల్లో పండ్లన్నీ ఆపేసి అందరూ తిరునాలు వస్తామా రామా పండుగ జరుపుకుంటాం కదా ఇది కూడా ఒక పండుగ మనకి ఈ ఫైవ్ ఇయర్స్ ఒకసారి పెద్ద పండగ అంటే మీరు మాత్రం కాదు దేశంలో అన్ని చోట్ల జరుగుతుంది ఒకే రోజు మన రాష్ట్రంలో అన్ని చోట్ల ఒకే రోజులో జరుగుతుంది సో దేశంలో జరుగుతున్న పెద్ద పండగ అది అందరూ బయటకు ఉన్న వాళ్ళు ఎవరు బయట వాళ్ళు ఎవరు ఓట్లు ఉన్నాయో అందరి ఓటర్ ఓటే జాబితా చూసావా దాని పేరు ఉందా సరిపోతుంది ఎనీ ఆధార్ కార్డులు పాన్ కార్డులు ఆర్మీ ఇది జాబ్ కార్డు ఉంది కదా జాబ్ కార్డు ఉంది జాబ్ కార్డు లేదు వేరే కార్డు ఉంది మీది ఆధార్ కార్డు సరిపోతుంది లేదు అంటే లేదు పన్నెండు డిఫరెంట్ ఐడీస్ పెట్టుకోవచ్చావా మన ఓటర్ ఐడి కాకుండా ఆ ఓటర్ కార్డు గురించి ఒకసారి ఇక్కడ నోటీస్ బోర్డు పెట్టాయా

విశ్వాసంతో విశ్వాసంతో మన దేశ మన దేశ ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య సాంప్రదాయాలను సాంప్రదాయాలను స్వేచ్ఛ ఇచ్చాంత ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని నిలబెడతామని మతం వర్గం భాష భాష లేదా లేదా ఇటువంటి ఒత్తిడులకు నిర్భయంగా ఓటు చేస్తామని ఓటు చేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం

పోలింగ్ స్టేషన్ నెంబర్ వన్ మీన్ జిల్లాలో మొదటి పోలింగ్ స్టేషన్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది జిల్లాలో ఉన్న రెండు వందల రెండు వేల నూట ఎనభై మూడు పోలింగ్ స్టేషన్స్లో దిస్ ఇస్ ద ఫస్ట్ పోలింగ్ స్టేషన్ టు స్టార్ట్ విత్ దానివల్ల ఈ పోలింగ్ స్టేషన్స్కి ఆర్ఓ గారు ఇక్కడ ఉన్న సబ్ కలెక్టర్ పిఓటిడిఏ దెన్ డిఎఫ్ఓ అండ్ అధికారులు అందరూ కూడా అదర్ డిఎల్డిఓ ఎంపీడీఓ ఎంఆర్ఓస్ అందరూ కూడా ఈ ఊరికి వచ్చేసి ఇవాళ ఈ ఎలక్షన్స్ గురించిన అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది ఈ మొదటి పోలింగ్ స్టేషన్స్లో దాదాపుగా తొమ్మిది వందల ఓట్లు ఉన్నాయి అన్ని ఓటర్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎలక్షన్ రోజున వస్త రావాలి వచ్చేసి ఖచ్చితంగా వాళ్ళకు నచ్చిన నాయకుల్ని ఎన్నికల ద్వారా వాళ్ళని సెలెక్ట్ చేయాలని కోసము వాళ్ళకి ఒక అవగాహన సదస్సులు పెట్టడం జరిగింది డబ్బులు ఈ మాధ్యంలో ఆర్ ఎనీ కైండ్ ఆఫ్ ఫ్రీ బీస్కి దానికి ఐ మీన్ ఇండ్యూస్ అవ్వకుండా వాళ్ళకున్న ఓట్లు వాళ్ళకున్న స్వచ్ఛదంగా వాళ్ళు అండర్ ఓన్ విల్ ఎట్లాంటి భయమో నిర్బంధమో లేకుండా వేయడానికి ఇక్కడ ఉంటున్న చర్యల గురించి కూడా ఏర్పాటు చే చెప్పడం జరిగింది ఇక్కడ ఉన్న పోలీస్ బందోబస్తులు వాళ్ళకి ఏర్పాటు చేసిన ఈ ఎకోసిస్టమ్ అండ్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుందని కూడా వాళ్ళకి అందరికీ క్లియర్గా చెప్పడం జరిగింది వాళ్ళు కూడా చాలా ఎంకరేజింగ్గా ఫీల్ అవి ఖచ్చితంగా ఎవరెవరు వలసకి వెళ్ళిన వాళ్ళని కూడా మళ్ళీ తిరిగి పిలిపి చేసుకొని ఆల్ ట్రైబల్ గ్రూప్స్లో ముఖ్యంగా ఇక్కడ చెంచూస్ అండ్ లంబాడీస్ రెండు టైప్ ఆఫ్ ట్రైబ్స్ మెజారిటీ ఉన్నారు వాళ్ళు కూడా వాళ్ళు సొంతంలో ఉంటున్న అందరినీ కూడా ఈ ఎలక్షన్స్ కోసం పిలిపి చేసుకొని వందకి వంద శాతం ఇక్కడ